Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ రెగ్యులర్గా రెగ్యులర్ పచ్చడి అంటారు కదండి, రోటి పచ్చడి అంటారు. అయితే రోజు చేసుకునే పచ్చడి బీరకాయతోటి, బీరకాయ విత్ పీల్ అండి. పీల్ తీయకుండా పచ్చడి, బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ప్రాసెస్లోకి వెళ్దాము. చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చక్కగా చేసేసుకోవచ్చు దీన్ని, టేస్టీగా ఉంటుంది. చూద్దామా మరి. బీరకాయ పీల్తో పచ్చడికండి నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బీరకాయ తీసుకున్నాను విత్ పీల్ అండి. ఇది పీల్ చేయొద్దు, దీన్ని కొంచెం మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకుందాం. చూడండి, బీరకాయ పీల్తో సహా కొంచెం పీసులు ఉంటే పక్కన కొద్దిగా తీసేసుకోండి పీసులు. మిగతాన్ని ఇలాగ పీల్తో ఉంచేసి కట్ చేసుకున్నాను. పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, పర్లేదు. ఇంత కట్ చేసుకోండి, లేకపోతే దీన్ని రెండు ముక్కలు చేసుకోండి, పర్వాలేదు. ఓకే, దీంతోపాటు ఒక ఏడెనిమిది ఎండుమిరప పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు తీసుకోండి. కాస్త కరివేపాకు, ఒక్క టమాటా, తర్వాత వెల్లుల్లిపాయలు ఒక పది రెబ్బలు, కొంచెం కరివేపాకు, దీంతోపాటు కొద్దిగా చింతపండు అండి, అది కూడా తీసుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటిని వేయించుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ పెట్టుకుందాము. టమాటా ఇలాగా ముక్కలు చేసి పెట్టుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా రెండు ముక్కలు చేసుకోండి. వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకోండి. అండ్ పొట్టు ఉన్నా పర్వాలేదండి. ఇది కొంచెం కరివేపాకు, అలాగే చింతపండు తీసుకున్నా కదా నేను, కొంచెం చింతపండు దీన్ని వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోండి. అలాగే ఇవి ఇప్పుడు స్టవ్ మీద పెన్నం పెట్టాను నేను. నూనె రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాము. దీనిలో నూనె కాగిపోయింది. దీనిలో తాలింపు దినుసులు వేద్దాం. కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం కొద్దిగా ఎక్కువగా పచ్చిశనగపప్పు తీసుకున్నా నేను, ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నా. శనగపప్పు వేగిపోయింది కదా, దీనిలో ఇప్పుడు కరివేపాకు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసి ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దీనిలో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే బీరకాయలు కూడా, బీరకాయ ముక్కలు కూడా వేసి కొంచెం ఒకసారి తిప్పండి. తిప్పి కొద్దిగా పసుపు, మీకు సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం తిప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా మగ్గ మగ్గనిద్దాము. ఈ ముక్కలన్నిటికీ అన్నీ పట్టేలాగా తిప్పేసి చూడండి, మనం తీసుకున్న శనగపప్పు ఇవన్నీ తాలింపు దినుసులన్నీ కూడా పట్టేటట్టు పెట్టుకొని టమాటా కూడా వేసినాక కాసేపు మూత పెట్టి మగ్గిపోనిద్దాము ఒక ఐదు నిమిషాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేము. చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది. బీరకాయ చాలా వరకు మగ్గిపోయింది, బీరకాయ టమాటా. ఇప్పుడు దీనిలో మనం తీసుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఒక పది వరకు తీసుకున్న రెబ్బలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే నానబెట్టిన చింతపండు ఉంది కదా, ఇది కూడా వేసి ఒక్కసారి తిప్పి ఇది ముక్కలకు అన్నిటికీ పట్టేలాగా ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పట్టి మరొక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మగ్గనిద్దాం. చూడండి, మనం అన్నీ వేసి ఒక సెవెన్ మినిట్స్ వరకు కుక్ చేసాము. అన్ని బీరకాయ అన్నీ మగ్గిపోయినాయి. ఇలాగా ఈ ఆయిల్ పైకి తేలిపోతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అన్నీ వేగినట్టే, మాడిపోకుండా ఉంటే చాలు. కుక్ అయింది బాగానే, పచ్చి వాసన పోయి మాడి వాసన లేకుండా మాడిపోకుండా బీరకాయ అన్నీ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. బీరకాయ చూసారా ఇలా ఉంటే మగ్గిపోతుంది ఇలాగా ఇలాగా. అన్నీ వేగిపోయినాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారనిద్దాం. బీరకాయ వేయించుకున్నాం కదండి, ఇదంతా చల్లగా అయిపోయింది. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ జార్లో వేసాను కదా, మెత్తగా, మరీ మెత్తగా లేకపోయినా పర్వాలేదండి, కచ్చాపచ్చగా నూరుకున్నా సరే బాగుంటుంది బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి విత్ పీల్ అనమాట. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం మనం. చూడండి, పచ్చడి మనకి రెడీ. మిక్సీలో వేసిన పచ్చడి సర్వింగ్ బౌల్లో తీస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని వేసుకున్నా వేసుకోకపోయినా చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి ట్రై చేయండి. ఈజీగా మనం బీరకాయ కూర వండుకున్నప్పుడు ఒక రెండు రెండు బీరకాయలు పక్కన పెట్టి దాంతో ఈ డిష్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి, మనం టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఓకే, వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.